నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు అనుకున్నది సాధించారు. తీవ్ర ఉత్కంఠ నడుమ ఎట్టకేలకు భీమిలి టికెట్ గంటాకు దక్కింది. కొద్ది రోజులుగా ఈ సీటు పైన నెలకొన్న సస్పెన్స్కు తెరదించారు TDP అధినేత చంద్రబాబు. పెండింగ్ స్థానాలతో పాటు పలు నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేసిన అభ్యర్థుల జాబితాను TDP విడుదల చేసింది. గంటా శ్రీనివాసరావు మరోసారి భీమిలి నియోజకవర్గం నుంచి పోటీ చేయనున్నారు. తొలుత గంటాను చీపురుపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని పార్టీ అధిష్టానం భావించింది. ఈ విషయంపైన గంటాను పిలిపించుకుని చంద్రబాబు మాట్లాడారు. అయితే గంటా మాత్రం భీమిలిపైనే ఆశలు పెట్టుకున్నారు. చీపురుపల్లి టికెట్ కళా వెంకట్రావుకి ఇచ్చిన అధిష్టానం గంటా కోరుకున్నట్టుగానే ఆయనను భీమిలి నియోజకవర్గం నుంచి బరిలో నిలిపింది. ఉత్తరాంధ్రలో గట్టి పోటీ ఉన్న నియోజకవర్గంలో భీమిలి ఒకటి. ఇక్కడ ప్రస్తుతం మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ ఎమ్మెల్యేగా ఉన్నారు. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు కూడా ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో భీమిలి నుంచి గెలిచి చంద్రబాబు క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విశాఖ నార్త్ నుంచి పోటీ చేశారు. రెండు వేల పద్నాలుగులోనూ కూటమి తరపున భీమిలి నుంచి బరిలో దిగిన గంటా ఈసారి పొత్తుల్లో భాగంగా భీమిలి టికెట్పై కన్నేశారు. అయితే ఈ సీటు జనసేన ఆశించడంతో కొంత సందిగ్ధత ఏర్పడింది. గంటా శ్రీనివాసరావు భీమిలి నుంచి పోటీకి ఆసక్తి చూపించడంతో జనసేన వెనక్కి తగ్గింది. గంటా శ్రీనివాసరావు అవంతులు ఇద్దరు గురు శిష్యులు. గతంలో ప్రజారాజ్యం పార్టీ, తెలుగుదేశం పార్టీలో కలిసి పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో ఇద్దరు ప్రజారాజ్యం తరపున విశాఖ జిల్లా నుంచి గెలుపొందారు. అవంతి భీమిలి నుంచి, గంటా అనకాపల్లి నుంచి విజయం సాధించారు. ఆ తర్వాత చిరంజీవితో ఉన్న సత్సంబంధాలతో కిరణ్ క్యాబినెట్లో చోటు సంపాదించారు గంటా. రాష్ట్ర విభజన తర్వాత ఇద్దరు TDP లో చేరారు. రెండు వేల పద్నాలుగులో అవంతి అనకాపల్లి ఎంపీగా వెళ్ళగా గంటా భీమిలి నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మరోసారి మంత్రి అయ్యారు. ఆ తర్వాత గంటాతో విభేదించిన అవంతి వైసీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి భీమిలి నుంచి పోటీ చేసి జగన్ క్యాబినెట్లో మంత్రి అయ్యారు. ముచ్చటగా మూడోసారి భీమిలి నుంచి పోటీ చేస్తున్నారు అవంతి. ఆనాటి స్నేహితులిద్దరూ తొలిసారి భీమిలిలో ప్రత్యర్థులుగా తలపడుతుండడంతో రాజకీయం వేడెక్కుతుంది. భీమిలి నుంచి రెండుసార్లు అవంతి, ఒకసారి గంటా గెలుపొందారు. ఇద్దరూ ఒకే సామాజిక వర్గం. భీమిలిలో కాపు సామాజిక వర్గంతో పాటు యాదవులు, బీసీ ఓట్ బ్యాంక్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈసారి జనసేన పొత్తు కారణంగా తనకు కలిసి వస్తుందని గంటా అంచనా వేస్తున్నారు. గతంలో ప్రజారాజ్యం నుంచి గెలిచి ఉండటం, అప్పటి నుంచి ఉన్న పరిచయాలు, వైసీపీకి సహజంగా ఉండే ఓట్ బ్యాంకు తనకు గెలుపు అవకాశాలు ఉన్నాయనేది అవంతి అంచనా.
ఏరి కోరి తెచ్చుకున్న సీటు కావడంతో ఇక్కడ గెలుపు గంటాకు ప్రతిష్టాత్మకంగా మారుతోంది. గంటా పైన విజయం సాధించి తన సత్తా చాటాలనేది అవంతి లక్ష్యం. దీంతో ఇద్దరి మధ్య భీమిలి కేంద్రంగా సాగే ఎన్నికల యుద్ధం పైన రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి మొదలైంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.